బ్లాక్ మార్కెట్ పైన యూరియా లేకుండా రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. గిట్టుబాటు ధరలు లేకుండా రైతులు అప్పుల పాలై వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వీటన్నిటికీ ఈరోజు మేము వాళ్ళందరికీ కూడా సపోర్ట్ ఇస్తూ మేము ఈ పోరాటాన్ని ముందుకు తీసుకొని వెళ్తాము. మరి అలాగే 9వ తేదీన ర్యాలీగా వెళ్ళి మరి అందరం కూడా ఆర్డీఓ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి వినతి పత్రాన్ని అందజేస్తాం. కనీసం ఇప్పుడైనా ప్రభుత్వం మేలుకుంటుందని ఆశిస్తున్నాం. మేము ఇవాళ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, రైతులను ఆదుకోండి, రైతులను ఆదుకొని వాళ్ళకి యూరియా ఎరువులు ఏదైతే నష్టపోయారో నష్టపరిహారాన్ని మీరు అందించండి. వాళ్ళందరికీ వారికి కావాల్సిన వ్యవసాయానికి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా మీరు ఇవాళ ఆదుకోవాలని మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడిన మాటల్లో ఆయన నిజాన్ని బయటపెట్టేశారు. నిజమే, ఈసారి మేము కొద్దిగా ప్రైవేట్ వాళ్ళకి ఎక్కువ శాతం ఇవ్వడం జరిగింది అని. మరి అది ఎందుకు చేశారో వారే చెప్పాలి. ప్రైవేట్ వాళ్ళకి ఎక్కువగా ఇస్తే ప్రైవేట్ వాళ్ళు ఎప్పుడైతే కొరత ఉంటుందో వాటిని బ్లాక్ మార్కెట్లలో, అందరూ అనను, కొంతమంది బ్లాక్ మార్కెట్లో పెట్టి అమ్ముకునే అవకాశం ఉంది. ఇప్పుడు అదే జరుగుతుంది. నుంచి మాట్లాడుతూనే ఉన్నాం. ఇప్పుడు ఖరీఫ్ అయిపోయింది, మరి నెక్స్ట్ సీజన్ కన్నా వాళ్ళకి కావలసిన యూరియాని ఇప్పుడైనా అందించాల్సిన బాధ్యత ఉంది. మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా అనుభవం ఉంది అని చెప్పుకునే వాళ్ళు, ప్రతిదానికి ముందు చూపుతో చూసి ముందు చూపుగా మేము అన్నీ కూడా సమకూరుస్తామని చెప్పేవాళ్ళు. కూటమి ప్రభుత్వానికి చాలా అలవాటు. వాళ్ళు టాపిక్ని డైవర్ట్ చేసి వాళ్ళ వల్ల జరిగిన తప్పుని కవర్ చేసుకునే దానికి కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా వైఎస్ఆర్సీపీని పాయింట్అవుట్ చేస్తూనే ఉంటుంది. వారు చేసినది సమంజసమా కాదా? వారు ఎందుకు ముందే ఆలోచించి యూరియాని కరెక్ట్ అయిన పద్ధతిలో రైతులకి అందించలేదు? మా హయాంలో మేము ఒక పద్ధతిని ఏర్పాటు చేసుకున్నాము. వైఎస్ఆర్సీపీ పార్టీ, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఒక పద్ధతి ఏర్పాటు చేసుకున్నాం. ఏ ఏ పద్ధతి ఎక్కడెక్కడ మేము యూరియాని ఇచ్చి ఎలా రైతులకి అందించాలని. మా 5 సంవత్సరాలలో కూడా ఎప్పుడూ రాని యూరియా కొరత ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే it's planning లేకనే కదా. ప్రాపర్ ప్లానింగ్ ఉంటే వాళ్ళు అందించే వాళ్ళు కదా. వాళ్ళ తప్పు చేసి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పైన ఆ తప్పును మోపేందుకు డైవర్ట్ చేసి పాలిటిక్స్ చేయాలనేసి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు తప్ప వేరేది ఏం కాదు. మనమందరం కూడా మనందరం కూడా రైతు బాధ కోసం మనం మాట్లాడుతున్నాం. ఇది మా సొంత.